ఒరేయ్, నీ చేత చీట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా.
అలాగే బామ్మ.
ఏమని దండం పెట్టుకున్నావురా?
ఈరోజు పేకాట్లో అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బామ్మ.
ఓరి పాపిస్తాడా, అట్టయితే నీకు ఈ పేకాడిపించ పోదాయారా?
పుట్టుకతో వచ్చిందే బామ్మ, పుడకల్లో పెడితే గానీ పోదు.
ఎవరు నన్నా
చచ్చ, నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బామ్మ. రాత్రి తాతయ్య నా కల్లోకి వచ్చాడే.
కల్లోకి వచ్చి ఏమన్నాడురా?
ఒరే రాముడు, మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే.
ఆ రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడురా?
తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే.
అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడే?
వాణ్ణి ఐదు వందలు తీసుకోమని చెప్పాను, నీ దగ్గర అంత డబ్బు లేదు కదా, ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు.
ఓహో, అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట. సరే, ఏదో ఒకటి ఇవ్వవే, తొందరగా ఇయ్యి. ఈ వంద రూపాయలు ప్యాకెట్కు చాలదే. ఓహో, గోమాత కామధేను వస్తున్నానమ్మా. అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా. అమ్మా గోమాత, పాత గడ్డి తిని బక్క చిక్కిపోయావు. ఓ గంటలో నీకు కొత్త యజమాని, కొత్త గడ్డి, కొత్త నీరు ఏర్పాటు చేయిస్తాను. సంతోషంగా ఉందరు గాని. అమ్మో, కళావర్రాన్ని ఇప్పుడు ప్రత్యక్షమైందంటే దీన్ని ఎలా తప్పించుకోవాలి?
ఏమయ్యా, ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం? అవును బావా, సైలెంట్ గా ఆవుని దూడని విప్పుకుపోతున్నా ఎక్కడికి?
అవి ఏం లేదు, వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఈ ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు. అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తున్నాను. Morning walk.
ఆహాహాహా, గోమాత మీద ఎంత కనికెర వచ్చింది నీకు. ఆ బామ్మా,
అయ్యే, బామ్మని ఎందుకు పిలుస్తున్నావు?
పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావని.
అయ్యో, బామ్మకి హార్ట్ వీక్, మార్నింగ్ వాక్ చేయకూడదు.
పర్వాలేదు బామ్మా,
అయ్యో, అరవకే, నీకు దండం పెడతాను.
దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను, అమ్మాయిని. అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది, ఆ అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది.
అందుకని
మర్యాదగా ఒక ముద్దు పెట్టు, బామ్మని పిలవను.
తప్పదా? తప్పదా?
ఏయ్, ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి? పెట్టుకో.
అయితే కళ్ళు మూసుకో.
ఆ మళ్ళీ పారిపోదావనా?
అబ్బే అదేం లేదు, కళ్ళు మూసుకో. One two three.
పెట్టుకో.
అల్లుడు, పొద్దున్నే ఆవుని దోణ్ణి తీసుకుని అటేపు వెళ్తున్నావు ఎక్కడికో?
అదే మావా, వాటి కొవ్వెక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకెళ్ళాను.
ఆ మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాకా? ఆహా,
రాంబాబు, ఒరే రాంబాబు, ఆవుని దోడిని ఎవరో ఓడి తీసుకుపోయారా?
ఎవడో విప్పుకుపోయాడా? మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు.
నువ్వు నోరు మూయి.
రోజు పది సేర్లు పాలిచ్చేది వీళ్ళ అమ్మ కడుపుమ్మ.
అరవకి అరవకి.
బంగారం లాంటి ఆవు దోడిని ఓడి తీసుకుపోతే అరవద్దు అంటావారా? ఆడి కాళ్ళు చేతులు పడిపోను, ఆ నోట్లో పురుగులు పడ, ఆడి కాస్తం కాలిపోను.
తిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో.
ఆడవసరానికి మన ఆవుదోడిని ఓడి తీసుకెళ్తాం ఏమిట్రా? ఆడమ్మ కడుపు మాడా, ఆడి కష్టం కాలా, ఆడి బూడిదెత్త.
అయ్యో మరీ తిట్టుకే, వాడెవడో కాదు, వాడే వీడు, వీడే వాడు, వాడే వీడు నీ మనవడు.
ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వంట్రా. ఆవు నమ్మేశావా?
అమ్మేశాను.
ఆవేం చేసిందిరా నిన్ను?
అవే నన్నేం చేయలేదే, నీకోసమే.
నా కోసమా?
ఆ మన ఆవుకి మూడు సుళ్ళు ఉండబట్టి తాతయ్య మిడిల్ డ్రాప్ చేసి చచ్చాడని, అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేసి చస్తావని జ్యోతిష్కుడు చెప్పాడే.
అల్లుడు, మూడేళ్ల క్రితం కొన్న ఆవు దూడ వల్ల ముప్పై ఏళ్ల క్రితం మీ తాత పోయాడా? ఈ కౌంట్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు.
నా కౌంట్ తర్వాత, ముందు నువ్వు నోరు మూయకపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది.
ముందు నువ్వు నోరువి. నీ పాపిష్టి ప్యాకెట్ కోసం నోరులేని ఆవు నమ్ముతావురా మొద నష్టపాడ.
తిట్టు బామ్మ, అట్టా పెట్టు గడ్డి.
ఏంట్రా నా మనమణ్ణి తిట్టాలా, గడ్డి పెట్టాలా?
ఆ
ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా? ఆడి తాత సంపాదించిన ఆస్తి ఆడిష్టం, ఆడు ఖర్చు పెట్టుకుంటాడు, తగలేసుకుంటాడు, పేకాడుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు. అది కాదంటానికి నువ్వెవడవరా? పోతా నీ మెళ్ళో నర విరిగిపోను, నిన్ను పిచ్చి కుక్క కరవ, నీ కాళ్ళు చేతులు పడిపోను, నువ్వు ఉంచుకుంది పక్కింటాడితో లేచిపోను.
అవ్వో అయ్యో అమ్మో నన్ను క్షమించు బామ్మ, తప్పైపోయింది, నాకు మానబిడ్డ పెట్టు.
ఏడ్చావులే, ఇట్టటి మొదనష్టపాళ్ళ కళ్ళు పడే నీ ముఖం ఇట్ట వాడిపోయిందయ్యా. తొందరగా రానన్నా, నీకు ఇష్టమైన కూర చేసి పెడతా. నా బంగారం.
అలాగే బామ్మ. తిక్క కుదిరింది మామ,
ముసిళ్ళు వెళ్ళిపోయిందా అల్లుడు?
వెళ్ళిపోయిందిలే పైకి.
ఇప్పుడు తెలిసిందిరా అల్లుడు, మీ తాత అర్ధాంతరంగా ఎందుకు పోయాడు.
మా బామ్మతో పెట్టుకుంటే ఎవడైనా సరే మిడిల్ డ్రాప్.
ఆ?
బావా బావా ఆగు బావా, వస్తున్నా.
ఏమిటే ఆడ అసలే ఆకలితో ఉంటే
అందుకే ఆగమంటున్నా. ఏం కూరలు చేశావు? బెండకాయ వేపుడు వంకాయేనా? చూడు బామ్మా, నీ ముద్దుల మనవడికి బెండకాయ పెడితే ఇంకా ముదిరిపోతాడు, అందుకే తెచ్చా ములక్కాళ్ళ కూర.
ఓసి నీ ఇడ్డోరం మండిపోను. ఒక్కడికే ఇంత కూర ఎందుకే?
ముచ్చటగా మూడు పొట్లు తింటాడు.
మూడు పూట్ల తింటే ఏడు చేసి చచ్చిపోతాడు.
కాదు, వయసు గుర్తుకొచ్చి రెచ్చిపోతాడు.
ఏదో ఒకటి ఆకలిస్తుంది, ఒకటించండి.
ములక్కాళ్ళ కూర తెచ్చి నువ్వు ఎందుకు పెడుతున్నావో నాకు అర్థమైందిలే.
ఏ ఎందుకంట? బావకి ఇష్టం అని పెట్టాను.
అదేం కాదులే, ములక్కాళ్ళ కూర తిన్న మగాడు మోరెత్తుకుని ఎంట పడతాడని పెట్టావు. కలగన్నావా?
బావేడి?
భోంచేశాడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు. నీకు నేను ముందే చెప్పాను కదే, ఈ ములక్కాళ్ళ ఆడి మీద ఏం పని చెయ్యు, ఆడదంతా వాళ్ళ తాత టైప్ అని. మానవడా మజాక.
అయ్యబ్బో.
నా బిడ్డ ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నా బిడ్డ నాకు ఇచ్చే, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ నాకు ఇచ్చే, నా బిడ్డ చంపొద్దు.
చెట్టంత అన్నయ్య పోయాక ఈ బిడ్డ మాత్రం ఎందుకు వదినా? పైగా ఆడపిల్ల, కష్టాలు నష్టాలు తప్ప ఇది బతికి ఎవరిని ఉద్ధరిస్తుంది?
అంత మాట అనకయ్యా, మీ అన్నయ్య పోయి ఆరు నెలలు కూడా కాలేదు. ఇప్పుడు ఈ పసిదాన్ని కూడా చంపి నాకున్న ఒకే అవకాశం దూరం చేయొద్దు.
వదినా, నీకే చెప్పేది,
నీకు చేతులెత్తి దండం పెడతాను, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ నాకు ఇచ్చే, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ చంపొద్దు.
తప్పుకో, తీసుకోరా.
ఆస్తి వ్యామోహంతో అన్న బిడ్డనే పొట్టను పెట్టుకున్నాడు. ఆ ఊరి పెద్ద వాడి మేనమావ. ఆయన అండ చూసుకుని వాడు చేస్తున్న అన్యాయాలకు లెక్కే లేదు. అసలు మన ఊరు ఆడపిల్లలంటే వాళ్లకు చాలా లోకుగా ఉందయ్యా. మగబిడ్డ పుడితే తప్ప ఆడపిల్ల పుడితే చిల్లేడు పాలు పోసి దారుణంగా చంపేస్తున్నారు. నాకు జరిగిన ఈ అన్యాయం ఈ ఊళ్ళో ఇంకో ఆడపిల్లకు జరగకుండా చూడండి అయ్యా.
అమ్మగారు, ప్రపంచంలో నా అంత చాదస్తుడు లేడనుకున్నాను కానండి, మిమ్మల్ని చూస్తే నేనే నయమనిపిస్తుందండి.
నార్మల్, ఏమిట్రా నా చాదస్తం?
లేకపోతే ఏంటి అమ్మగారు, ఈ రోజుల్లో చదువుకునే పిల్లలు ఇట్టాడి తింటారండి? ఏ ఫ్రూట్లో కేక్లో చాకులు తింటారు కానీ. అందుకని ఓ పని చేస్తాను అమ్మగారు, సరాసరి చెరువు కట్టుకెళ్ళి అక్కడ కూకుని ఇవన్నీ శుభ్రంగా తినేసి కడుపు నిండా నీళ్లు తాగి చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి మీరు బాగున్నారని చెప్పేస్తానండి.
ఏంట్రా? ఆ పని చేశావంటే వాతలు పెడతాను. నీ బుద్ధి తెలిసే ఇదిగో ఇందులో పెట్టాను, ఇవి తిను.
అయ్యగారు, అమ్మాయి గారికి ఏం చెప్పమంటారండి?
అందరూ బాగున్నారని బాగా చదువుకోమని చెప్పు.
బాగా చదువుకోమని చెప్పడం ఏంటంటే, బాగా చదువు చెప్పమని టీచర్లకి టీచర్లకి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారండి.
ఏం చాలారా, అలాంటి పని చేయకు.
నేను ఎందుకు చెప్తానండి, ఊరికి అలా అన్నానండి. అమ్మో అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. పర్వతం గుద్దినట్టు గుద్దావు. అమ్మా.
మావయ్య,
ఏమిట్రా ఏమిటా హడావుడి?
మీ పెద్దమ్మాయి నాకిచ్చి పెళ్లి చేస్తావా లేదా?
దానికి ఇంకా ఇరవై ఏళ్ళైనా నిండందే అప్పుడే పెళ్ళి ఏమిట్రా? ఇంకా రెండేళ్లాగు చేసుకుంది కానీ.
ఇంకో రెండేళ్ల నీకు ముప్పై ఐదు దాటుతున్నాయి. మీ మామగారు నీకు పిల్లనిచ్చేదెప్పుడు, పెళ్ళయ్యేదెప్పుడు అని ఊళ్ళందరూ వెటకరం చేస్తున్నారు.
ఏడిశారు, ఎవరో ఏదో అనుకుంటే మనకేమిట్రా? సొంత మేనల్లుడివి, నీకు అన్యాయం చేస్తానా? మరి జానకితో కూడా ఒక ముక్క చెప్పాలిగా.
అయ్యగారు అయ్యగారు, పసిబిడ్డను చంపారని వీరిని పోలీసులకు పట్టియాలని పక్కూరు రాంబాబు వస్తున్నాడటయ్యా.
ఏమిట్రా?
పక్కూరోడు మనూరు వచ్చి నన్ను పోలీసులకు పట్టివ్వడమా? ఎంత ధైర్యం! వాడిని నడి రోడ్లో నిలబెట్టి నాలుగు ముక్కల కింద నరికేస్తా. పదండ్రా.
రే ఆగు, మక్కలెరగ దద్దె పోయేదానికి మట్టలు తాకేద్దురా. రే నువ్వు ఇంటికి వెళ్ళు. వెళ్ళు.